Rolling bro, Harsha Sai గురించి వైరల్ అవుతుంది కదా.
చెప్.
మొన్న జానీ మాస్టర్ తర్వాత కేసు అయింది, తర్వాత అతను అయిపోయాక నెక్స్ట్ ఇప్పుడు ఇతని గురించి వచ్చింది. అసలు ప్రాబ్లం ఏంటి?
<clears throat> Raj Tarun Lavanya దగ్గర నుంచి తీసుకుందాం. ఫస్ట్ స్టార్టింగ్ సోషల్ మీడియాలో వైరల్ కంటెంట్ ఏదన్నా ఉంది అంటే వాళ్ళిద్దరు. తర్వాత ఎమ్మటే గ్యాప్ అది జరుగుతూ ఉండగానే కొంచెం క్లియర్ అయిపోయిన తర్వాత ఎమ్మటే జానీ మాస్టర్ గారిది అయితే ఇష్యూలోకి రావటం అయితే జరిగింది. కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అమ్మాయి 10 సంవత్సరాలు నుంచి ఇలా వేధిస్తున్నాడు సంథింగ్ అని కేసు అయితే పెడతాం జరిగింది. సో ఎమ్మటే ఇది ఇంకా నడుస్తూనే ఉంది, ఇంకా ఏం తేలలేదు. ఎమ్మటే పేజీ తిప్పేశారు. ఎమ్మటే youtuber harsha sai పెళ్లి చేసుకుంటానని చెప్పి 2 కోట్లు తీసుకున్న harsha sai. ఇది నమ్మశక్యంగా ఉందా మీకు? చెప్పండి. పెళ్లి చేసుకుంటున్నాను దాకైతే ఓకే, is agree. 2 కోట్లు తీసుకుంటున్నాడు, అగ్రీరా మీరు? నేనైతే కాదు. ఎందుకంటే కొన్ని వేల కోట్లు జనాలకి, ప్రజలు ఎంతమందికో సాయం చేశాడు ఒక harsha sai. ఒక 2 కోట్లు ఒక అమ్మాయి దగ్గర తీసుకున్నాడు అంటే మీరు నమ్ముతున్నారా?
ఇందాక మొన్న నుంచి నిన్న నైట్ నుంచే కదా జరిగింది. నైట్ నుంచి అయితే పొద్దున్న ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం అన్నీ చేశాడట. తర్వాత రీసెంట్గా ఒక గంటలో TV9కి ఆడియో ఇచ్చాడట, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నది. అది చెప్పండి.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే one by one, one by one ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఎందుకు ఇలాగా అంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని, ఒక పేరున్న వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తున్నారా? లేకపోతే ఏమన్నా వెనకమాల ఎవరైనా ఉన్నారా? ఎప్పుడో జరిగినవన్నీ ఇప్పుడు ఇదే నెలలో రావటం ఏంటి? అసలు నిజంగా అందరికీ ఫుల్ షాక్. దాంట్లో ఒక youtuber harsha sai కూడా ఒక అమ్మాయి ఇలా పెట్టింది. అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఏం అర్థం కావట్లేదు. సో ఒక సముద్రం అయితే అనిపిస్తుంది. ఒక సముద్రంలో వల అయితే వేశారు. ఇలాంటి వాళ్ళందరిని కూడా one by one, one by one ఏరుతున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో ఏంటో, నేనైతే Harsha Sai is a good person అని నేను అనుకుంటున్నా.
cinema కూడా ప్రొడ్యూసర్ చేసిందట కదా,
చేసింది ఆ ఈవెంట్కి కూడా తను హాజరయ్యింది, మాట్లాడారు, పక్క పక్క నుండి ఫోటోలు దిగారు, అంతా బాగానే ఉంది. మరి ఎందుకు ఏంటి ఇలా జరుగుతున్నది అన్నది నేను సాయంత్రం వెళ్తాను స్టేషన్ దగ్గరికి. ఏమన్నా మనకేమన్నా ఎవరిని లేదు, ఇంకా తీసుకురాలేదు.
అరెస్ట్ చేశారా? హర్ష సాయిని తీసుకొచ్చారా?
ఆయన ఇంకా రెస్పాన్స్ అవ్వలేదట.
అతను ఏమంటున్నారు?
సో కొన్ని ఒక ఛానల్కి అయితే రెస్పాన్స్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. అది ఏంటి అన్నది నేను కూడా ఇప్పుడు చూడాలి. చూసి నేను మళ్ళీ దీనికి సంబంధించిన పెద్ద వీడియో ఒకటైతే బెజవాడ కృష్ణ యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాం జరిగింది.
అదే TV9కి ఆడియో ఇచ్చాడట కదా.
సో చూసుకోండి. Thank you.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.